Hi friends, welcome back to our channel natural matti patralu tayari. ఈరోజు మనం ఫిష్ కర్రీకి ఉపయోగపడేవి, కర్రీ మనం ఎక్కువ కర్రీ చేసుకుంటుంటాం కదా సండే వస్తే, దానికోసం అనేవి అటుకలు. ఇందులో మనం చికెన్, మటన్, రైస్ ఏవైనా వండుకోవచ్చు. మంచిగా ఇవి నైట్ కూడా ఉపయోగపడుతుంది, మంచిగా అనిపిస్తుంది. ఎక్కువ ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఇది, పెద్ద ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఎక్కువ అన్నమాట. ఇవి రెడ్గా కాకుండా బ్లాక్ కూడా మనం అమ్ముతున్నాం ఇప్పుడు. ఇవి బ్లాక్ లో కూడా మంచిగా అనిపిస్తాయి, రెడ్ లో కూడా మంచిగా అనిపిస్తాయి. కానీ ఇప్పుడు మన దగ్గర రెడ్ ఉన్నాయి, బ్లాక్ కూడా తొందరలో మన దగ్గరకు వస్తుంది. మీరు కూడా ఆ బ్లాక్ కోసం ఎదురు చూడాలనుకుంటున్నాం. వచ్చిన నాడే మీరు గిరాకీలు మాకు ఇవ్వాలని అనుకుంటున్నాం. అండ్ ఇందులో మనం మంచిగా చికెన్, మటన్ చేసుకోవచ్చు, తినొచ్చు, బాగుంటుంది. కర్రీ కూడా మంచిగా అవుతుంది. మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. కానీ మట్టి కుండల్లో అంటే ఇంకా వేరే. చాలామంది సెలబ్రిటీస్ కూడా మట్టి కుండలనే ఎక్కువ వాడుతున్నారు. ఈ ఎండలకు కారణంగా ఇంకా పెరిగిపోతున్నాయి ఎండలు కాబట్టి ఇందులో అయితే మనం అన్నం చేసుకున్న ఏమైనా సరే మంచిగా అనిపిస్తుంది. చూడండి మీరే ఫినిషింగ్, స్మూత్నెస్. ఈ రెడ్ అనేది ఎర్రమట్టి అనమాట, చాలా బాగుంటుంది. ఈ ఫినిషింగ్ చూస్తేనే మనకి మంచిగా చూడంగానే కుండ లుక్ అనేది కొడుతుంది. చూడండి మీరే, కొంచెం డిజైన్ మీద మేమే అట్కన్ తయారు చేపించినాము. ఇట్లాంటి కుండలు మన దగ్గర మాత్రమే దొరుకుతాయి, ఎందుకంటే మనం ఏ కలరు, నూనె అవన్నీ వేయకుండా చేస్తాము. అండ్ చేసుకున్నది ఎట్లా చేసుకుంటామంటే నైట్ నానబెట్టుకోవాలి. దానికి ఆయిల్ రుద్దుతారు కొంతమంది. అట్లాంటి ఆయిల్స్ అవన్నీ ఏం రుద్దకుండా ఓన్లీ నైట్కి నానబెట్టుకొని పొద్దున్న లేచి కర్రీ వండుకోవచ్చు. నైట్ ఎందుకు మట్టి కొంచెం వాసన అనేది ఉంటుంది కాబట్టి అది పోతుంది. ఇవన్నీ మాల్ అనేది మనకు ఆర్డర్ ఉంది. రేపైతే ఆటో నింపబోతున్నాం. ఆటో నింపబోయే ముందు అయితే మనం మాల్ చూపిస్తున్నాం, ఎందుకంటే ఆ లుక్ కాల్చింది అంతా ఎంత బాగుంటుంది, కుండ మంచిగా అనిపిస్తుంది. అందుకే. అండ్ కొంతమంది కామెంట్స్లలో అడుగుతుర్రు మీరు ఏ విలేజ్ అని. మేము చాలా వరకు ఇప్పటి వరకు చెప్పినాము, ప్రైస్ కూడా అడుగుతుండ్రు. ఇంతవరకు మా డాడీ పెట్టిండు, ఫొటోస్ పెట్టిండు, అన్నీ చేసినాం. మేము కామెంట్స్ చూస్తాం, మీరు చూడరేమో అనుకుంటారు కానీ అన్నీ చూస్తాం మేము. ఊరు కూడా చాలా వరకు చెప్పినాము, కోడంగల్, రేవంత్ రెడ్డి నియోజకవర్గం. అందులో ఒక ఊరు అనమాట kosgi. ఆ ఊర్లో మేము ఉంటున్నాం. ఇక్కడ మనది పోలేపల్లి సైడ్, పోలేపల్లి అమ్మవారు అందరికీ తెలుసు కదా, ఆమె దారిలో మనదైతే ఈ కుండల షాప్ ఉంటుంది. రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి మన కుండలు. ఓకే, మన వీడియోని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. బాయ్. వ్యూస్ కూడా అందరు ఎక్కువ చూడాలి. బాయ్.